హాయ్ ఫ్రెండ్స్, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. Prawn pepper fry వాళ్ళు మన ఛానల్లో చేసి కమెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చిందో, మర్చిపోవద్దు. రొయ్యలకి వెనకాల వేస్ట్ ఉంటుంది, అది తీయడం మర్చిపోకండి. శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆ రొయ్యల్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక హాఫ్ లెమన్ పిండుకొని మొత్తం అన్నీ కలుపుకొని పక్కన పెట్టుకోండి. నేను వైజాగ్లో ఉండేవాళ్ళం అండి పెళ్ళైన కొత్తలో. అప్పుడు నాకు ఈ రొయ్యలు పెప్పర్ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. మా వారు ఒకే ఒకసారి బయట నుంచి తీసుకొచ్చారు. తర్వాత బయటకి ఎప్పుడు వెళ్ళినా సరే అదే కొనమని చెప్పేదాన్ని అనమాట. కొంచెం పెరుగు కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక కప్పు మెజర్మెంట్కి తీసుకొని ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు కార్న్ఫ్లోర్, దానికి సరిపడగా కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కారం. ఎందుకంటే ప్రాన్స్లో ఆల్రెడీ మనం ఉప్పు కారాలన్నీ వేసాం కాబట్టి అది సరిపోతుంది. దీంట్లో ఒక ఎగ్, ఒక గుడ్డు వేసుకొని మొత్తం అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, దీంట్లో సరిపోతుంది, ఎగ్గుతోనే సరిపోతుంది. ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని రొయ్యలు చక్కగా ఒకటి ఒకటి వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. పైన ఉన్న మైదా పిండి కోటింగ్ గోల్డ్ కలర్ వస్తే లోపల ప్రాన్స్ ఈజీగా కుక్ అయిపోతాయి అనమాట, చాలా ఈజీగా. సో అది కలర్ మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా కుక్ చేసుకోండి. ఇలా చూసారు, గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మన ఛానల్ support చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thanks అండి. Please like, share and subscribe my channel. Comment చేయండి ఎలా వచ్చినాయో డిషెస్, ఎలా చేస్తున్నానో కొంచెం కమెంట్ చేసి చెప్పండి. తర్వాత ఇంకో కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలు కట్ చేసుకొని నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు అన్నీ ఫ్రై చేసుకోండి. దీంట్లో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. దీనికి ఉల్లిపాయలకు సరిపడగా కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ప్రాన్స్లో ఆల్రెడీ రొయ్యల్లో ఆల్రెడీ వేసేసాం కాబట్టి కొంచెం ఉప్పు కొంచెం కారం సరిపోతుంది. ఉప్పు కారం ఉల్లిపాయలకు బాగా పట్టిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలు, అవి ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోండి. దీంట్లోకి మనం ఒక మసాలా వాడతామండి. ఈ మసాలాతోనే రొయ్యలకి ఫ్రైకి టేస్ట్ వస్తుంది. ఇదే పెప్పర్ ఫ్రై మసాలా, బయట సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. అది వేసుకుంటేనే మనకి ఆ టేస్ట్ అన్నది సూపర్గా వస్తుంది. మీకు దొరకకపోతే మసాలా మన ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. కావాలంటే రెసిపీ నేను మళ్ళీ చేసి పెడతాను.
పెప్పర్ మసాలా ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోండి. ఎందుకంటే ఆ మసాలా అంతా రొయ్యలకి బాగా పట్టాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. కొంచెం రొయ్యల పైన ఉన్న కోటింగ్ కూడా సాఫ్ట్గా అవుతుందన్నమాట. కొంచెం సాఫ్ట్గా అయ్యి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా రెడీ అయిన ప్రాన్స్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడానికి తీసుకుంటే సరిపోతుంది. మన సూపర్ సూపర్గా పెప్పర్ ప్రాన్ ఫ్రై రెడీ అయిపోయింది. మన ఛానల్ని support చేసినందుకు చాలా చాలా thanks అండి. ఇంకా సూపర్ అయిన డిషెస్ ఇంకా పెడతానే ఉంటాను. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. Please subscribe friends. Thanks for watching.